ఆత్మ నియంత్రణ అంటే సెల్ఫ్ కంట్రోల్ అనేది ఇక్కడ లేకపోవడం వలన ప్రలోభానికి లోనైపోయి కూలిపోయాడు. అందుకని ఆత్మ నియంత్రణ అనేది మనకు చాలా కావాలి. ఎవరైతే సెల్ఫ్ కంట్రోల్ కలిగి ఉంటారో వారే ఈ లోకములో అతి బలవంతులు. మరొక బెస్ట్ ఎగ్జాంపుల్ యోసేపు. అతని జీవితంలో ఎన్నో శ్రమలు, ఎన్నో ఆవేదనకరమైన పరిస్థితులు, చేయని తప్పుకి శిక్ష అనుభవిస్తూ వచ్చాడు. అంతేకాదు, ఒక స్త్రీ తన మీద వ్యామోహ పట్టంతో మంచి అవకాశం వెళ్ళిపోతే చక్కటి కుటుంబ జీవితం, మంచి ఆస్తి, అంతస్తు, ఐశ్వర్యం, అధికారం అన్నీ తన సొంతమవుతాయి. యజమాని నమ్మాడు. ఇప్పుడు యజమానురాలు కూడా మరింతగా తనకు మరొక అవకాశాన్ని కల్పిస్తోంది. గమనించండి, ఈ లోకపరమైన ఆకర్షణలు ఇలాగే వస్తూ ఉంటాయి. దానికి వయసుతో నిమిత్తము లేదండి. కానీ అటువంటి సందర్భాల్లో సెల్ఫ్ కంట్రోల్, స్వయం నియంత్రణ అనేది ఆశా నిగ్రహము, అది ఆత్మ ఫలములలో ఒకటిగా కనపడుతూ ఉంది. అటువంటి ఆశా నిగ్రహాన్ని మనం కలిగి ఉన్నప్పుడు అక్కడ యోసేపు ఏం చేశాడో తెలుసా? కాలర్ ఎగరేశాడు. అంతే, దూరముగా పారిపోయాడు. తన వస్త్రాన్ని అక్కడ విడిచిపెట్టేశాడు. అక్కడ విడిచిపెట్టబడిన వస్త్రాన్ని బట్టి నేరస్థాపన చేయబడిన వాడై చెరసాల్లో పెట్టబడినప్పటికీ నేరాన్ని రుజువు చేసుకోవడానికి ఎక్కడ కూడా నోరు విప్పలేదు. ఒకవేళ విప్పితే నా యజమాని యొక్క పరువు పోతుందనుకున్నాడు. అంతే, మౌనముగా తన బాధను వేదన గుండెల్లోనే పెట్టుకుంటూ తాను కలిగిన తన తండ్రైన దేవుణ్ణి ఆరాధన చేసుకుంటూ ఆ చెరసాల్లోనే గడుపుతూ వచ్చాడు యోసేపు. స్వయం నియంత్రణ. కాలగమనాన ఒక అధికారికి, దేశానికి రాజు తర్వాత రాజుగా ఉండే అధికారములోనికి అక్కడ ఆ వ్యక్తి నడిపించబడ్డారు. హల్లెలూయా.